నైమిశారణ్యంలో ఒక అద్భుతమైన కథను గురించి ఈరోజు మీకు నేను చెప్తాను. ఇందులో ఒక మహనీయుడు ఉన్నారు. చూడండి, ఇతను ఎంతో ఒక మంచి సంకల్పంతో ఒక నిర్మాణాన్ని చేపట్టారు. చూడండి, అక్కడ ఒక శివలింగం. ఇలాగా నాలుగు వైపులా శివలింగాల్ని ప్రతిష్ఠ చేసి ఆ మధ్యలో ఉన్నటువంటి జాగాలో శివలింగాలను ప్రతిష్ఠ చేశారు. ఎన్ని? ఒకటి, రెండు, పది, వంద కాదు, ఒక సహస్ర శివలింగాలను ప్రతిష్ఠ చేసి వాటికి గోమతీ నది యొక్క నీరు వచ్చి నిత్యము అభిషేకం చేసి పరమశివుని ఆశీస్సులు అందుకునేందుకు గాను ప్రయత్నం చేశారు. ఇది చెప్పాలంటే చాలా బృహత్ ప్రయత్నం. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి భగవంతుని ఆశీస్సులు ఉంటే గాని జరగదు. మీకు కనిపిస్తూనే ఉన్నాయి కదా శివలింగాలు సహస్ర. మరి వీటన్నిటికి లోపల మామిడి చెట్లు, రావి చెట్లు, నందివర్ధనం చెట్లు, అశోక వృక్షాలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మెట్లు కిందకి ఇలా దిగితే మనం ఒక ఖాళీ జాగా కనిపిస్తుంది. అదంతా ఒకప్పుడు గోమతీ నది యొక్క నీటితో నిండి ఉండేది. ఇక్కడ పూజారులు ఆ నీరు పట్టుకొని వెళ్ళి స్నానం చేయించేవారు అన్ని శివలింగాలకు. మరి ఈశ్వరుడు జలప్రియుడు కదా, అందుకని అభిషేక ప్రియుడు కాబట్టి ఆ విధంగా జరిగాయి. కానీ అది ఒక సాధువు ముని చేసినటువంటి పనిని మానవ ప్రయత్నం ఏం చేసిందంటే, ఎప్పుడైనా వేసవిలో ఈ గోమతి నీరు ఎండిపోతే శివునికి ఎలా అభిషేకం జరుగుతుంది అని వాళ్ళు ఆ కొలను మధ్యలో ఒక బోరింగ్ తవ్వించారు. మరి ఆ గోమతీ మాతకు కోపం వచ్చిందో, పరమశివునికే ఈ ప్రయత్నం నచ్చలేదో తెలియదు.
ఆ నీరు బోరింగ్లో నుండి రాలేదు. ఇంతకు ముందు వచ్చినటువంటి గోమతి నది నీరు కూడా వెనక్కు వెళ్ళిపోయింది. విచిత్రంగానే ఉంది కదా. అయితే ఏం చేయాలి మరి? శివుడికి అభిషేకం కావాలి కదా. అందుకని మన ఆధునిక సాంకేతికతను ఉపయోగించి బోరింగులు తవ్వి ఆ బోరింగ్ యొక్క నీరును గొట్టాల ద్వారా గొట్టాల ద్వారా చూడండి, వెయ్యి ఎనిమిది శివలింగాల దగ్గర ఆ గొట్టం కనిపిస్తోంది కదా. స్విచ్ వేయగానే ఆ ధారలుగా వీటన్నింటి మీద పడతాయి, శివలింగాలన్నీ అభిషేకించబడతాయి అని అనుకున్నారు. కానీ ప్రయత్నం వరకు బాగానే ఉంది, కానీ అది ఆచరణలో ఎంత విఫలము అయ్యారు అన్నది ఈ ఆలయం యొక్క పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. ప్రతి చెట్టు దగ్గర కూడా మనకు శివలింగాలు, పానవట్టాలతో కూడిన శివలింగాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ వీటికి ఏ ఏమాత్రము అభిషేకాలు కానీ పూజలు కానీ జరగడం లేదు అని తెలిస్తే ఎంత బాధ కలుగుతుంది అంటే, మనకు మనం ఏమి చేయగలం? ఎక్కడి నుంచో వచ్చినటువంటి యాత్రికులు ఏం చేయగలరు? అందువలన ఇక్కడ ఎవరైతే పాపం ఇతన్ని చూస్తే మీకేమనిపిస్తుంది? అయ్యో నా ప్రయత్నమంతా వృధా అయిందే అని ఈ సాధువు అనుకుంటున్నట్టుగా కనిపిస్తోంది కదా. స్థానికులు, స్థానిక ప్రజానాయకులు ఈ విషయంలో కొంత జాగ్రత్త పడతారేమో అనే ఉద్దేశంతో మీ అందరూ కూడా ఎప్పుడైనా నైమిశారణ్యం వచ్చినప్పుడు తప్పకుండా ఈ వెయ్యి ఎనిమిది శివలింగాలను చూసి ఈ మహనీయునికి ఒక నమస్కారం చేసి వెనక్కి మరలడం మాత్రమే మనం చేయగలం. భగవంతుని ఇచ్చను మనం మార్చడానికి మనమెంత?